ఇది మా పట్ట భూమి, ఖననాలు చేస్తామంటున్న భూ యజమాని. వివరాల్లోకి వెళ్తే సంగారెడ్డి జిల్లా నాగల్గిద్ద మండల కేంద్రంలో తమకు సంబంధించిన పట్టా భూమిలో ఉన్న శ్మశాన వాటికలో మాత్రమే మరణించిన వారిని అంత్యక్రియలు నిర్వహిస్తున్నామని గ్రామస్తులు తెలిపారు. కొందరు ఇళ్ల మధ్యలో ఖననాలు జరుపుతున్నారని దుష్ప్రచారం చేస్తున్నారని విమర్శించారు. వందల సంవత్సరాల క్రితం గ్రామంలో ఏర్పాటు చేసిన పట్టా భూమిలో ఇతరులు కబ్జా చేసుకుని ఇల్లు నిర్మించుకున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. సంబంధిత అధికారులకు తాము ఫిర్యాదు చేసినట్టు మీడియాతో తెలిపారు.
అయితే ఇక్కడ ఖననం చేసినాం అంటే ఖననం చేయడానికి ఇది మన ఓన్ పట్టా ల్యాండ్ భూమి. ఇది ఇది ఎవరిదో కాదు, కావాల్స్తే ఇగో పట్టా ల్యాండ్ ఇది ఉంది. ఐదున్నర గుంటలు మనకు ఓన్, ఇది మన గొల్లులదే. ఇది ఇది గొల్లుల శ్మశాన వాటికని ఇది పూర్వం నుంచి ఉంది, ఇది ఇప్పటి నుంచి కాదు. మినిమం మినిమము ఐదు వందల సంవత్సరాల క్రితం నుంచి ఉంది ఇది మనకి. ఎందుకంటే అది మన పూర్వీకుల అంతా మనం ఇంతకు ముందు ల్యాండ్స్ అన్ని దూరం ఉండే, మూడు కిలోమీటర్ నాలుగు కిలోమీటర్ దూరము కాబట్టి ఊరు దగ్గర కొన్ని కొని ఊరు మనకు అనుకూలంగా ఉన్నది కొనుక్కొని ఇక్కడ శ్మశానం అందరినీ ఈడే పెడుతురు. ఇది ఒక్కళ్ళది కాదు, ఇది ఐదు ఐదు వందల సంవత్సరం క్రితం ఇది. ఏదో ఒక పర్సనల్గా ఒక వ్యక్తిని ఇట్లా రోడ్డు మీద పాతి పెట్టిర్రు, ఒక టీచరు వాళ్ళది వీళ్ళని బదలం చేయడం అది తప్పు. యాక్చువల్ చూస్తే ఇది సొంత ల్యాండ్, ఇది పట్టా ల్యాండ్. మీరు అదే ఇప్పుడు ఒక విధంగా మీరు చూడండి, ఈ రోడ్డు మీద పాతి పెడితే ఇక్కడ వీళ్ళు ఏం చేస్తున్నారు? పంచాయతీ సెక్రటరీలు కానీ ఎంఆర్ఓలు కానీ ఏం చేస్తున్నారు చెప్పండి? అది మన పట్టా ల్యాండ్ కాబట్టి వాళ్ళకి తెలుసు కాబట్టి వాళ్ళు ఏమనట్లేదు. ఇవి ఇల్లులు ముందుకు వస్తే ఇప్పుడు శ్మశానాల దగ్గరికి ఇల్లులు వస్తాయి, ఇల్లు దగ్గర శ్మశానం వస్తుందా? యాక్చువల్గా శ్మశానం ఆడనే ఉంటుంది. ఇల్లులు కబ్జా చేసుకుంటా రోడ్డు మీద కబ్జా చేసి ఇల్లు కట్టేసి ఈరోజు అధికారులను తప్పుదోవ పట్టడం అది తప్పు. అదే ఇప్పుడు హైడ్రాలాగా ఇల్లులు కూల్చివేయండి, వాళ్ళ దగ్గర ఏమైనా పట్టా ఉంటే అది ఒప్పుకుంటాం మేము. ఇప్పుడు ఆ ఇల్లు ఉంది కదా, ఆ ఇల్లు తాలూకు ఏమైనా పేపర్ తీసుకోమని, ఆ పేపర్ది వాళ్ళు నిజాయితీగా ఉంటే మేము అది శ్మశానం అటు నుంచి ఇంకా వెనకకు జరుగుతుందేమో కానీ శ్మశానం దగ్గరికి వీళ్ళు వచ్చారు, శ్మశానం వీళ్ళ దగ్గరికి రాలేదు. ఇప్పుడు తీసేయాలి ఎందుకు? రెండు వేల పద్దెనిమిది చట్టం ప్రకారం ఏమున్నది? శ్మశానం అనేది గ్రామానికి ఇరవై మీటర్ల అవతల ఉండాలి, ఇరవై మీటర్ల అవతలనే ఉంది అది. ఆ ఇల్లులు ముందుకు వస్తే అది ఎవరేం చేయలేరు కదా. దాన్ని చూసుకొని వీళ్ళు ఇల్లులు కట్టుకోవాలి కానీ ఇల్లు వచ్చి శ్మశానం పక్కన కట్టేసి ఈరోజు లేపైన అంటారు. ఇప్పుడు మళ్ళీ తర్వాత కొద్దిగా ముందుకు ఇస్తారేమో ప్లేస్, మేము ఆల్టర్నేటివ్ మనదే ఉంది అది కూడా, అక్కడ కూడా ముందు చేసుకుని మళ్ళీ నెక్స్ట్ ఇంకో కూడా కడతాడు, అప్పుడు కూడా లేచిపోవాలన్నా. ఇది మన తొంభై కుటుంబం తొంభై మినిమం తొంభై కుటుంబాలు ఉన్నాయి. వాళ్ళందరిది ఇక్కడే, అందరి ల్యాండ్స్ మాత్రం దూరం ఉన్నాయి, ఇక్కడే చేస్తాం. అధికారులు తప్పుదోవ పట్టేసి అధికారులు మాత్రం ఇది చేయకండి. అందరు గ్రామాల్లో కూడా మీరు కనుక్కోండి, ఏదో ఒకళ్ళు ఇద్దరు చెప్పింది అది కరెక్ట్ కాదు. గ్రామాల్లో కూడా కనుక్కో, ఇది గొల్ల వాళ్ళదే. ఇక్కడే ఇప్పుడు ఐదు వందల సంవత్సరం నుంచి జరుగుతుంది ఇక్కడ, ఏమి ఈరోజు ఏం కొత్తగా లేదు.
మీ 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 ఎక్కడ దాకా ఉంది? ఏ మీ ఏ వర్తిస్తుంది?
మా పట్ట ఇదంతా నైన్టీన్ ఇప్పుడు nineteen by two survey number ఉంది కదా ఇది. ఇప్పుడు ఎంత సర్వే నెంబర్? ఇగో nine nineteen E E two by one, ఇది ఐదున్నర గుంటలు. యాక్చువల్ ఇంతకుముందు అమ్మిరు అమ్మిరు అంటారు కదా, అవతలది ఒక పది గుంటలు అమ్మడం మాత్రం ఈ గొల్లలు మొత్తం పోదు కదా.
దీంట్లో ఐదున్నర ఉంచుకున్నాం. తర్వాత ఇప్పుడు పాలేళ్ళది ఉన్నాయి అవన్నీ, దాని పక్కన బ్యాగ్స్ అన్ని మా పాలేళ్ళు ఉన్నాయి, వేరే ఏం కాదు. ఈ నైన్టీన్ సర్వే నంబరే ఉంది మొత్తం. ఈ ఇల్లులో హైడ్రాలాగ్ కూల్చివేస్తేనే దానికి ఇప్పుడు మీరు మ్యాప్లో చూడండి, గూగుల్ మ్యాప్లో చూడండి, అక్రమ కట్టడం ఇది మా ప్లేస్లో ఉంది.
ఇప్పుడు ఈ ఈ ఈ ఈ ఇల్లు ఏమన్నా అక్రమ కట్టడాలు అంటే ఈ ప్లేస్ మీ ప్లేస్లో ఉందా?
ఒకవేళ అధికారులు కూడా హెచ్చరిస్తున్నాం, మీరు కూల్చేస్తారా హైడ్రాలాగా, లేకుంటే మేమే కూల్చాలా? ఇప్పుడు రోడ్ ఇల్లు కట్టేసి మళ్ళీ ఇల్లు ముందు రోడ్ వచ్చింది, ఆడికైనా శ్మశాన వాటికి పక్కకి రోడ్ నడుస్తుందని ఏమన్నా ఇన్ని రోజులు. ఇప్పుడైతే గ్యారంటీగా హెచ్చరిస్తున్నాం, అధికారులు చర్య తీసుకుంటారా, ఇల్లు కూల్చేస్తారా, లేకుంటే మేమే కూల్చాలా? అది కూడా ఇప్పుడు మేము ఇక ఇక మేము ఎవరి దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదు. మా పట్టా ల్యాండ్ ఉంది, మా ఓన్ ఉంది, ఇది దీన్ని లే మీరు కూల్స్తారో లేకుంటే మేమే కూల్చేయాలి. అది కొద్ది రోజుల టైం ఇస్తున్నాం. ఇక అది సమాధానం రావాలి అధికారుల నుంచి. ఇన్ని రోజులు చెప్పిన దానికి అధికారులు చర్య తీసుకోవడం, మా పట్టాల ల్యాండ్ ఎవరు చర్య తీసుకుంటారు? మనది ఉంది అది ఓన్ ల్యాండ్.
పుండరీకం, గడిదొడ్డి పుండరీకం. ఈ ఊరు పుట్టకన మొదలు ఈ శ్మశాన వాటిక ఊరు మొత్తం అడగచ్చు మీరు. ఫస్ట్ ఊరా, ఫస్ట్ ఇల్లా, శ్మశాన వాటిక ఆదర్శుకోండి ఫస్ట్. ఇది ఊరు పుట్టకన మొదలు ఖాందాన్ వాళ్ళకు శ్మశాన వాటిక తీసిపెట్టింది ఉన్నది. ఐదున్నర గుంటలు ఉంది ఇంకా ల్యాండ్, ఐదున్నర గుంటలు లేదు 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 అంటున్నారు కదా, పట్ట పాస్బుక్ సహా ఉంది. మా ప్లస్లా అనేది లేదు. ఈ ఈ ఇంటి ముఖము అటు సైడ్ ఉంది. వాళ్ళ పెద్దవారికి ఊరు మొత్తం అడగండి. ఈ ఈ జాగా ఉంది కదా, అంటే అది ఏడు దాకా వస్తుందని ఒక ఐడియా లేదు.
ఇది సర్వే చేస్తే అది కూడా సగం వస్తుంది సార్ మా దాంట్లో.
కానీ ఇది మన జాగాలో కట్టిన మేము ఇది అంటలేను. ఇది ఈ ముందు భాగం లేకుండా మేము చిన్న ఉన్నప్పుడు బ్యాక్ సైడ్ అటు ఈ ఇంటి వాళ్ళ పెద్ద మనుషులు కూడా అటుముఖం చేసుకున్నారు. ఇక్కడ శ్మశాన వాటిక ఉందని అటుముఖం ఉండే కొత్త విషయాలు ఇవి అంతే.
మీ ప్లేస్ ఎంతవరకు ఉంది? ఎక్కడ నుంచి ఎక్కడ దాకా ఉంది ఇప్పుడు మీది?
మేము చిన్నప్పుడు ఇప్పుడు ఆడదాకా కొలిస్తే అది తెలియదు సార్. మ్యాక్సిమం ఇది అప్పుడు ఈ రోడ్ మొత్తము ఇదే ఉండే, ఖుల్ల ఖాళీ స్థలం ఉండే.
ఈ రోడ్డు మొత్తం
ఇక్కడ ఆ బోరింగ్ ఉండే కదా, ఇట్లా ఖాళీ ఉండే.
శ్మశానమే ఉండేది అంతా.
ఐదు గుంటలా?
ఐదు ఐదున్నర గుంటలు ఉంది సార్. ఇది మేము చిన్న ఉన్నప్పుడు కూడా ఇట్లా ఉండే, అంటే అది జరిగింది.